ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆత్మీయ గోదావరి భీమవరం సహజయోగ ధ్యాన మందిరంలో ఉన్నాం. ఈ యొక్క సహజయోగ ధ్యాన మందిరంలో శ్రీమతి ఉమ్మగారిని మనం కలవడం జరిగింది. వారి ద్వారానే సహజయోగ మెడిటేషన్ అంటే ఏంటి, దానివల్ల వాళ్ళకి కలిగే లాభాలు ఈ ఆత్మీయ గోదావరికి తెలియచేయాలని మన ప్రయత్నం. అమ్మగారు నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి అమ్మ, మీ పేరు, మీ విషయాలన్నీ కూడా.
జై శ్రీ మాతాజీ. నా పేరు ఉమాలక్ష్మి దుర్గాంబ అండి. మా హస్బెండ్ పేరు సూర్యనారాయణ. నేను ఇక్కడ ఆదిత్య వైస్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే.
హౌసింగ్ బోర్డులో.
హౌసింగ్ బోర్డులో అండి, భీమవరం.
భీమవరం.
ఓకే.
నేను సహజయోగంలోకి 2002లో వచ్చానండి. అంటే బిఫోర్ మెడిటేషను, ఆఫ్టర్ మెడిటేషను నాది ఎలా ఉంది అనేది మీకు ఒకసారి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే బిఫోర్ మెడిటేషను నేను మామూలుగా పూజలు చేస్తాను. పూజలు చేసేదాన్ని, స్వామిని ఆరాధించడం ఇలాంటివి మామూలుగా దైవికంగా అయితే ఉన్నాను. ఇంత డెప్త్కి వెళ్ళడం తెలీదు అసలు, మెడిటేషన్ అంటే ఎట్లా ఉంటుంది అనేది. అయితే నేను బిఫోర్ మెడిటేషన్ కూడా చిన్న ప్రాబ్లం ఫేస్ చేసి మెడిటేషన్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఏంటంటే నాకు నేను స్టార్టింగ్ రియలైజేషన్ తీసుకున్నప్పుడు అంటే నేను బాబాని ఎక్కువ కొలిచేదాన్ని, షిరిడి బాబా, Shirdi సాయిబాబా.
Shirdi Saibaba అండి, వెరీ గుడ్.
ఆ టైంలో ఆ రియలైజేషన్ తీసుకున్న డే ఏంటంటే మదరు ఫోటోగ్రాఫ్లో నాకు షిరిడి బాబా స్పష్టంగా నాకు అదే సింహాసనం మీద అలాగే కూర్చున్నట్టు కనిపించారు. ఇంకా అంటే నాకు ఇష్టమైన దైవాన్ని అక్కడ నేను ఫేస్ చేశాను.
ఓకే.
చాలా బాగా అనిపించింది. ఇదేదో మిరాకిల్లా ఉంది, ఖచ్చితంగా నేను స్ట్రాంగ్ అవ్వాలి ఇందులో అనుకున్నాను ఆ రోజే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మెడిటేషన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మెడిటేషన్ చేయకముందు బాగా హెడేక్ ఉండేది నాకు. రోజు ఏంటంటే నా దిండు కింద బామ్ ఉండేది, జండు బామ్.
ఓకే.
అప్లై చేస్తేనే కానీ నిద్ర రాని పరిస్థితి.
ఓకే.
ఆఫ్టర్ మెడిటేషన్ ఏంటంటే అసలు దాంతో పని లేదు, మెడిసిన్తో పని లేదు, ఆటోమేటిక్గా నా హెడేక్ అనేది పోయింది.
ఓకే.
అది మెడిటేషన్ కాన్సన్ట్రేషన్ వలన అని అనుకుంటున్నాను మరి నేను అనుకునేది.
ఓన్లీ మెడిటేషన్ వల్లే మీరు తగ్గిందని మీరు అనుకుంటున్నారు?
అవును, షూర్ అండి, అందులో తగ్గిందని తగ్గిపోయింది.
తగ్గిపోయింది. Very good.
ఇప్పటి వరకు నాకు లేదు అసలు ఎప్పుడు హెడేక్ అనేది.
<laughs> అచ్చా.
నేను హెల్త్ పరంగా కూడా చాలా హెల్తీగా ఉంటాను, ఏ ప్రాబ్లమ్స్ లేవు ప్రజెంట్.
ఓకే.
మెడిసిన్ పని లేకుండా మెడిటేషన్లో అవుతుంది. నెక్స్ట్ అలా నా తర్వాత మా పాప వచ్చింది మా ఇంట్లోని, ఇద్దరం చేస్తాము. మా హస్బెండ్ రాలేదు కానీ మేమిద్దరం చేస్తే నాకు అడ్డు చెప్పరు.
ఓకే.
చాలా బాగుందండి ఇందులో వచ్చిన తర్వాత. నెక్స్ట్ రీసెంట్గా నేను మొన్న హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను.
ఓకే.
అయితే అక్కడ నేను కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు భూమి పూజ చేసి హవన్ పెట్టుకుని స్టార్ట్ చేయాలని ఒక ఆలోచన, అంటే మా మదర్ వాళ్ళు అలా కట్టుకున్నారు, అలాగే నేను కడదాం అనుకుని స్టార్ట్ చేస్తాము. యాక్చువల్లీ స్టార్ట్ చేసాము, చేసిన తర్వాత అసలు ఎలా జరిగిందో కూడా కన్స్ట్రక్షన్ నాకు తెలీదు. నేను ఒక పక్క వర్క్ చేసుకుంటూ స్కూల్కి వెళ్తూ అటు చూసుకొని ఇటు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వెళ్తే అది సరిపోయేది. అది ఆటోమేటిక్గా కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అది అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది మదర్ దయ వల్ల. నెక్స్ట్ ఇదంతా ఒకటి అయితే ఇంకొకటి ఏంటంటే అక్కడ హవన్ పెట్టి నేను కన్స్ట్రక్షన్ చేసి రీసెంట్గా గృహప్రవేశం అయిపోయిన తర్వాత నేను హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ రోడ్లు శాంక్షన్ అయినాయి. మాది లోపలికండి ఇల్లు, రోడ్లు శాంక్షన్ అయినాయి.
ఓకే.
నెక్స్ట్ పైప్ లైన్లు, పైప్ లేదండి, మున్సిపల్ వాటర్ లేదు అక్కడ.
మీ ఏరియాలో వచ్చిన మార్పులు చెప్తున్నారు మీరు.
మా ఏరియాలో మున్సిపల్ వాటర్ లేదు, రోడ్లు లేవు. ఆ రోడ్లు శాంక్షన్ అయినాయి, ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు. నెక్స్ట్ మున్సిపల్ వాటర్ కూడా వచ్చేసింది అనమాట. అంటే నేను అనుకున్న వెంటనే మా అమ్మాయితో షేర్ చేసుకున్నాను, ఇలా మన హవన్ పెట్టాము, ఇట్లా ఈ వైబ్రేషన్స్ మొత్తం స్ప్రెడ్ అవుతాయేమో, అందువల్లే నాకు అనిపించిన విషయాన్ని
అంటే మీరు అంటే హవన్ అనే వర్డ్ అంటున్నారు, హిందీ వర్డ్ కదా, యజ్ఞం అంటే అది అంతే కదా?
హోమం హోమం చేస్తాము.
హోమం. Very good. ఓకే, హోమం చేస్తారు. ఓకే, చేసినప్పుడు మీకు అంత డిఫరెన్స్ అనిపించింది.
హోమం అనిపించింది. అంటే హోమం చేసినప్పుడు ఆ వేద మంత్రాలు, ఆ వైబ్రేషన్స్, చల్లని తరంగాలు స్ప్రెడ్ అయ్యి ఆ ఏరియా అంతా డెవలప్ అవుతుంది అని నేను ఒక బుక్లో చదివాను. ఆ చదివిన విధంగానే నాకు అక్కడ అవుట్పుట్ అనేది కనిపిస్తుంది.
బాగుందమ్మా, మీరు చెప్పిన మీ ఎక్స్పీరియన్స్ బాగుంది. మీరు మీ మాటల్లో నేను ఇంతకుముందు చాలామంది ఈ మెడిటేషన్ చేసే వాళ్ళతో మాట్లాడడం జరిగింది, ఆత్మీయ గోదావరి వెళ్ళడం అంశాల గురించి మీ నోటి ద్వారా కూడా వచ్చింది. వైబ్రేషన్స్ అనేది ఏంటంటే అసలు వైబ్రేషన్స్ అనేది మీకు ఎలా తెలుస్తుంది అనుభూతి అనేది? మీకు మెడిటేషన్ చేసినప్పుడు ఏమైనా మీకు అర్థం అవుతుందా
మెడిటేషన్ చేస్తుంటే మాతాజీ ఫోటోగ్రాఫ్ ముందు బోత్ హ్యాండ్స్ ఓపెన్ చేసేసరికి ఆటోమేటిక్గా చల్లని తరంగాలు అనేవి మన చేతిలో నేను అనుభూతి పొందుతాను, ఎక్స్పీరియన్స్ చేస్తాను.
ఎక్స్పీరియన్స్? అలా ఉన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అండి? మీ ఫీలింగ్ ఇన్నర్గా ఏమైనా డిఫరెంట్గా ఏమైనా అనిపిస్తుందా?
అంటే డిఫరెంట్గా అంటే బాడీ అంతా కూల్ అవుతుంది, అది డివైన్ పవరే కదా.
ఓకే ఓకే. సో మీరు అది కంటిన్యూ చేస్తూ ఉంటారు.
కంటిన్యూ చేస్తాను.
అటెన్షన్ సహస్రారం మీద పెట్టి చేయాలి అనేది మాకు మెడిటేషన్లో చెప్పిన విషయం. అలా చేసేసరికి ఆటోమేటిక్గా మన అటెన్షన్ కూడా ఇన్నర్గా వెళ్తుంది. 7 చక్రాలు అని చెప్తాం కాబట్టి ఆ చక్రాల మీద అటెన్షన్ పెట్టుకుంటూ వెళ్తే అక్కడ దేవీ దేవతలను దర్శించేటటువంటి అనుభూతి కలుగుతుంది. అంటే I mean అక్కడ దేవుణ్ణి ప్రత్యక్షంగా చూస్తున్నారా అంటే చెప్పలేను, కానీ అక్కడ కూలింగ్ అయితే కనిపిస్తుంది.
ఓకే.
సపోజ్ మూలాధారం ఉంది, అక్కడ వైబ్రేషన్స్ తెలుస్తాయి.
తెలుసు.
అలా స్వాధిష్టానం, అలా చక్రాలన్నీ చేసుకుంటూ సహస్రానికి వస్తాము. అక్కడ అటెన్షన్ పెట్టి చేసేటప్పటికి అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే థాట్లెస్ అవేర్నెస్ వస్తుంది.
ఓకే.
థాట్స్ అన్నీ పోయి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అక్కడ వైబ్రేషన్స్, చల్లని తరంగాలు అనేది అనుభూతి పొందుతున్నాను నేను.
థాట్స్ అనేవి ఆగటం జరుగుద్దంటారు అలాగే, అది పక్కానా?
అంటే అది సాధన వల్ల జరుగుతుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే అది ఆటోమేటిక్గా జరిగేది కాదు. మనం చేస్తున్నప్పుడు సాధన చేసిన వాళ్ళకి కూడా వస్తూ ఉంటాయి ఆ థాట్స్ అనేది ఆగటం. అట్లీస్ట్ ఒక 2 minutes, ఒక 3 minutes ఆపగలుగుతున్నామా లేదా అది చెక్ చేసుకుంటే తెలుస్తుంది.
అమ్మగారు, మీకు ఈ సహజయోగ మెడిటేషన్ ఎందుకు చేయాలనిపించింది అంటే అసలు ఎలా తెలిసింది మీకు? ఎక్కడ, ఎవరు చెప్పారు మీకు?
అంటే మాది అమ్మ వాళ్ళది కేసనపల్లి అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్.
ఓకే.
అక్కడ మా బ్రదర్ అనమాట, తను చేస్తున్నానక్క ఇట్లా బాగుంటుంది నీ హెల్త్, అప్పుడు మెంటల్ కండిషన్ అది వేరుగా ఉంది, ఆ సిచ్యువేషన్లో వచ్చి ఇది చేస్తే చాలా బాగుంటుంది, నేను ఒకసారి నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే నేను యాక్చువల్లీ వద్దు అన్నాను. కాదు అసలు నువ్వు ఒకసారి విను, వింటే నీకే అర్థమవుతుంది అన్నారు ఆయన. అలాగే తను వచ్చి చెప్పడం జరిగింది, ఇలా మెడిటేషన్ అంటే ఇది, మాతాజీ గారు వైబ్రేషన్స్ అనుభూతి చెందుతాము, ఇలా మనం 7 చక్రాల మీద 3 నాడుల మీద మనం పూజ చేస్తాము, మెడిటేషన్ చేస్తాము అని చెప్పారు. ఆ విధంగా చెప్పిన తర్వాత చెప్పడమే వెంటనే రియలైజేషన్ ఇచ్చారు. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో షిరిడి బాబా డివోటీ, బాబానే కనిపించారు మదర్ ఫోటోగ్రాఫ్లో అనేసి.
అవును.
అలా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నేను అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నానండి. ఆ కంటిన్యూ చేయడం, నెక్స్ట్ డైలీ మాకు సాల్ట్ థెరపీ అని ఒకటి ఉంటుంది మెడిటేషన్లో, మాతాజీ మాకు చెప్పిన విషయం అది.
ఓకే.
డైలీ ఈవినింగు సాల్ట్ థెరపీ అంటే కాళ్ళకి నీళ్లు పోసుకుని, గోరువెచ్చని నీళ్లు వేసుకుని అది సాల్ట్ వేసుకుని అందులో సాల్ట్ థెరపీ అని చెప్పేసి మాతాజీ ఫోటో ముందు ఒక క్యాండిల్ పెట్టుకుని ట్రీట్మెంట్ చేస్తాను. అది చేసిన తర్వాత ఇంకా నాకు బాగా అనిపించింది. అంటే అనిపించడం ఏంటంటే వైబ్రేషన్, బాడీ ఆటోమేటిక్గా కూల్ అయిపోవడం నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంకా అప్పటి నుంచి కూడా daily morning evening meditation and salt therapy రెండు కంటిన్యూగా చేస్తాను.
ఓకే ఓకే. ఇక్కడ చుట్టుపక్కల అంటే మీరు అక్కడ కేసీపీలో అన్నారు కదా, చుట్టుపక్కల ఎవరైనా చేస్తారండి మెడిటేషన్ ఎవరన్నా మీకు తెలుసు?
అంటే నేను
దాని ద్వారా మీకు అలా కలవటం జరుగుద్దా వాళ్ళందరూ కూడా?
నేను వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ నాన్నగారు వాళ్ళు వచ్చారు.
ఓకే.
తర్వాత అక్కడ మేము చిన్నగా సెంటర్ స్టార్ట్ చేసాము. ఆ సెంటర్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నేనే లీడర్గా చేశాను.
ఓకే.
చేసిన తర్వాత అక్కడ ధ్యాన మందిరం కూడా కట్టించుకున్నారు మాతాజీ గారు. ధ్యాన మందిరం ఉంది. ఇప్పుడు అక్కడ మెడిటేషన్ కూడా కంటిన్యూ అవుతుంది.
మీరు నేర్చుకోవడమే కాకుండా మీరు దీనికి కండక్ట్ కూడా చేశారైతే వెరీ గుడ్, చాలా బాగుంది.
చేశాను.
సో మీరు ఎప్పుడైనా కలుస్తూ ఉంటారండి ఈ సహజ మెడిటేషన్ ఇంటి దగ్గరే చేయటమా లేదా ఎక్కడైనా కలుసు? ఈ రోజు ఇక్కడ కలిసాం కదా యాక్చువల్గా, ఏంటంటే దీని సందర్భం ఏంటి అసలు?
అంటే ఈరోజు May 5 కదండి. May 5, 1970 Mataji గారు సహస్రారం ఓపెన్ చేసిన డే అండి. అంటే మాతాజీ అరేబియన్ మహాసముద్రం దగ్గర కూర్చుని సహస్రారం ఓపెన్ చేసిన రోజు ఇది.
ఓకే.
ఆ ప్రత్యేకత కోసమని మేము ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి వచ్చాము. అలాగే ప్రతిదీ పూజ, ఇప్పుడు సపోజ్ దివాళీ ఉంది, దివాళీ పూజ అని, శివరాత్రి ఉంది, శివరాత్రి పూజ అని, అలా ప్రతి పూజ మంత్లీ వన్స్ ఇక్కడ కలిసి మెడిటేషన్ చేసుకుంటాం సహజయోగులు అందరం కలిసి. ఇక్కడ పూజ జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు నేను ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది.
నేను చూశానండి యాక్చువల్గా వచ్చేటడికి మీరు అందరూ కూర్చుని మెడిటేషన్ చేసుకుంటున్నారమ్మా. అంటే మీకు ఏమైనా ఒక పురోహితులని ఒక పెద్దవాళ్ళని ఏమైనా ఉంటారా పూజ చేసుకోవడానికి, అలా ఏమైనా ఉంటారంటారా?
మాతాజీ చెప్పారు స్వయం గురువు అనేసి, మీకు మీరే గురువులు, మీకు గురువు అని ఏమి లేదు, పురోహితులతో సంబంధం లేదు అనేసి.
ఓకే.
అంటే you are the spirit, మీరు ఆత్మ అన్నారు. ఆత్మ అన్నప్పుడు ఇంకా ఆత్మకి ఇంకా పురోహితుడితో సంబంధం లేదు అని, యా,
మీరే పురోహితుడిగా అన్నట్టుగా, అంటే గురువు అంటే అదేనేమో అనుకుంటున్నాను
గురువు అంటే స్వయం గురువులుగా ఎదగాలి అని చెప్పారు.
చెప్పారండి మాతాజీ.
ఆ విధంగానే ఫాలో అవుతున్నాం.
ఓకే. సో ఎవరో ఒకరు చేస్తారంటారా ప్రోగ్రాము?
అంటే సెంటర్ లీడర్ ఉంటారు, ఆవిడ కండక్ట్ చేస్తారు ఈ ప్రోగ్రామ్.
సో మీరు జాయిన్ ఎవరికన్నా చెప్పడం అది జరుగుతుందండి ఎవరికన్నా మీరు
చేస్తా, అంటే షేర్ చేస్తానండి.
షేర్ చేస్తారు?
షేర్ చేస్తాను.
కొత్త వాళ్ళు ఎవరన్నా
అంటే మేము ఇలా చేసుకుంటున్నాము, బాగుంటుంది, మీరు కూడా చేసుకోండి, సహజ యోగా అంటారు దీన్ని అని చెప్పేసి యోగం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలిసిన వాళ్ళకి.
మీరు స్కూల్ వర్కింగ్ చేస్తున్నారన్నారు కదా, ఆ స్కూల్లో ఎవరైనా ఇలా చేస్తారా? అక్కడ ఏమైనా పిల్లలకి చెప్పడం అది ఏమైనా జరుగుతుందంటారా?
అంటే 2-3 సార్లు చెప్పడం జరిగిందండి. కాకపోతే కంటిన్యూ అవ్వట్లేదు.
ఓకే.
మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. టీచర్స్ అయితే చేస్తారు ఇద్దరు.
చేస్తున్నారా?
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ మెడిటేషన్ చేస్తారని అన్నారు. అంటే మీ సిస్టర్ వాళ్ళు కూడా మీరు అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళటం, ఈ మెడిటేషన్ అది చేస్తారమ్మా?
వెళ్ళామండి, వెళ్ళామండి. మా సిస్టర్ నేను కలిసి పూణే వెళ్ళామండి.
పూణేలో అంటే శ్రీ మాతాజీ వచ్చారంటారా?
పూణే శ్రీమాతాజీ.
పూణేలో ఉండేవారండి వారు?
శ్రీమాతాజీ అక్కడ ఉండేవారు. అక్కడ మేము క్రిస్మస్ పూజకి వెళ్ళాము. ఆ టైంలో అక్కడ సామూహికతలో పాల్గొన్నాము. అక్క నేను అక్కడ వెళ్ళడం, ఒక 3 డేస్ ఉండటం జరిగింది. మాతాజీ గారిని లైవ్ చూడడం అనమాట అది. అంటే మెడిటేషన్ చేస్తాము, ఫోటో ఫ్రేమ్లో చూడడమే తప్ప మనం ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఆ మదరే ఆదిశక్తి వచ్చి మన ఎదురుగా కూర్చుంటే ఎలా ఉంటుంది అనేది మేము అక్కడ ఎక్స్పీరియన్స్ చేసాము అండి. అంటే ఎలా అంటే మాతాజీ గారు వస్తున్నారు, మేమందరం ముందే వెళ్ళి కూర్చున్నాము. ఆవిడ దిగి వస్తున్నారు. నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే వస్తున్న టైంలో స్కై మొత్తం ఆకాశం అంతా కూడా మేఘావృతం అయిపోయింది. అయిపోయి అక్కడ ఒక వెలుగులాగా నాకు అనిపించిన ఎక్స్పీరియన్స్ అది, ఒక వెలుగులాగా అనిపించింది.
ఓకే.
మాతాజీ అంటే డివైన్ పవర్ ఇలా ఉంటుందా అని ఆదిశక్తి వస్తుంటే ఇంకా అసలు నాకు తర్వాత ఏమైందో కూడా అసలు తెలీదు. మాతాజీ వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ నేను కాన్షియస్లోకి వచ్చాను.
ఓకే.
అంత అనుభూతి చెందడం జరిగిందండి అక్కడ. అంటే మాతాజీ వెళ్ళిపోతూ కూడా అక్కడ అమెరికన్స్ ఫ్రంట్ కూర్చుంటారనమాట. వాళ్ళు నాకు ఒక గిఫ్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అది ఇప్పటికీ నేను దాచుకున్నాను. అంటే ఒక ఫ్లవర్ వాజ్ లాంటిది, అంటే చిన్న ఫ్లవర్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్, అది తీసుకొని తెచ్చుకుని ఇప్పటికీ నా ఇంట్లో ఉందండి.
ఓకే. అంటే ఫారినర్స్ కూడా ఇండియా వచ్చారంటారా అప్పుడు శ్రీ మాతాజీని చూసుకోవడానికి?
చాలా ఫారినర్స్ అందరూ వస్తారండి. ఫారినర్స్ చేస్తారు, ఫారినర్స్ కూడా చేస్తారు.
చేస్తారు ఫారినర్స్ కూడా. సో మీరు అక్కడ కలిసినప్పుడు ఫారినర్స్ ఏమైనా షేర్ చేసుకున్నారా? వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్పడం ఎలాంటివి ఏమైనా తెలిసిందంటారా మీకు?
అంటే ఇంటరాక్ట్ అవ్వలేదు, జస్ట్ మాట్లాడాం. అంటే జయశ్రీ మాతాజీ అని చెప్పి పలకరించుకుంటాము. ఎవరైనా కూడా మన సహజయోగం చేసే వాళ్ళందరూ కూడా ఫస్ట్ నమస్తే అని అంటారు ఎవరైనా. మేమైతే జయశ్రీ మాతాజీ అని పలకరించుకుంటాము.
ఓకే. జై శ్రీ చూసానండి నేను, అంటే చాలా మందిని కలిశాను కదా, నేను కూడా ఒక్కసారి జై శ్రీ మాతాజీ అంటే అలవాటైంది.
అంతవరకే జరిగిందండి అక్కడ.
ఎంతమంది వచ్చి ఉంటారండి శ్రీ మాతాజీని అప్పుడు మీరు చూడడానికి వెళ్ళినప్పుడు?
ఒక 25,000 అబోవ్ వచ్చి ఉండొచ్చు, అబోవ్ వచ్చి ఉండొచ్చు.
వచ్చి ఉంటారు. మరి ఎంత ఒక అక్కడ అకామిడేషన్ అన్నీ ఎలా చూస్తారంటారు అంతా కూడా?
అక్కడ పెండాల్స్ ఇస్తారండి. అకామిడేషన్, ఫుడ్ అకామిడేషన్ అంతా అరేంజ్ చేస్తారు. మనకి పడుకోవడానికి కూడా పెండాల్స్ ఇస్తారు, రూమ్స్, అందులో స్పెండ్ చేస్తాము. అలా మేము 3 days ఉన్నాము అక్కడ.
ఇంతమంది కంఫర్ట్ అది బాగుంటుంది అంటారు అక్కడ ఉండడం?
కంఫర్ట్ అంతా బాగుంటుంది. అక్కడ క్రిస్మస్ పూజకి మాతాజీ ఇంకోటి చేస్తారు అక్కడ, ఏంటంటే వివాహాలు చేస్తారనమాట.
ఓకే.
మదరు అంటే ఇండియన్ అమ్మాయికి అమెరికన్ అబ్బాయికి అట్లా మా మ్యాచెస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ జరగడం, పెళ్ళిళ్ళు జరిగినాయండి, అక్కడ మ్యారేజెస్ జరిగినాయి.
హుహు. ఆవిడే సెలెక్ట్ చేసి చేస్తారా అండి?
ఆవిడే సెలెక్ట్ చేస్తారు.
హుహు.
అంటే ప్రపోజల్ ఫామ్ ఉంటుంది, అది ఫిల్ చేసుకుని ముందు ఇస్తారు.
హుహు.
మాతాజీ ఆ టైంకి ఎవరిని పిలిచి ఎవరిని చేసుకోమంటే వాళ్ళు దంపతులు అవుతారు అక్కడ.
ఓకే. ఓకే.
అది అసలు గొప్ప మెరాకిల్ అండి అసలు.
చాలా ఆశ్చర్యంగానే ఉంది.
అసలు ఎవ్వరూ తెలీదు,
హ్మ్.
పలానా పలానా అనేసరికి వాళ్ళు వచ్చి వీళ్ళని వివాహం చేసుకోమంటే ఖచ్చితంగా అది జరుగుతుంది.
ఇండియన్స్‌కి, ఫారినర్స్‌కి జరుగుద్దంటారా?
జరుగుతుంది జరుగుతుంది. అది మాతాజీ డెసిషన్ అనమాట అది.
హుహు.
అలా అలా అన్నిటికీ అగ్రి అయ్యి వాళ్ళు అప్లై చేసుకుంటారు.
ఓహో! వాళ్ళు మీరు మెడిటేషన్ చేసేవాళ్ళు ఇష్టపడే
మెడిటేషన్ వాళ్ళు ఇష్టపడి ముందే ఫామ్ ఫిల్ చేసుకుంటారు.
చేస్తారు.
సహజ మ్యారేజ్ అంటారు దాన్ని.
హుహు. బాగుందండి చాలా. ఇంకేంటి మీ అనుభవాలు మా ఆత్మీయ గోదావరికి చెప్పండి. మీ హెల్త్ గురించి చెప్పారు, చాలా బాగుంది. మీ సిస్టర్ గాని, మీ ఫాదర్ గాని, మదర్ గాని వీళ్ళందరూ కూడా ఏమన్నా రిలాక్సేషన్ వాళ్ళ అనుభవాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే మా మదరు,
మీ ఇంతకీ మీ అమ్మాయి గురించి చెప్పారు, ఏం చేస్తుందండి మీ అమ్మాయి?
మా అమ్మాయి సాఫ్ట్వేర్ అండి, హైదరాబాద్లో చేస్తుంది ఎన్టీటీ డేటాలో.
హ్మ్.
ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి సహజయోగి.
చిన్నప్పటి నుంచి మెడిటేషన్. ఆహా! హ్మ్.
2002లోంచి, 2000 బాను, 2002 నుండి ఆ అమ్మాయి కూడా నాతో పాటుగా చేస్తూ ఉంటుంది అనమాట.
హుహు. బాగుంది. అంత చిన్న వయసులో చేయగలిగిందా తను?
తను చేయగలిగింది.
తన బెనిఫిట్ ఏంటండి దీనివల్ల?
అంటే అన్నిటిలోనూ ఫస్ట్ ఉండేది చదువు విషయంలో, స్టడీస్ విషయంలో ఇప్పటికీ కూడా ఎందులోకి వెళ్ళినా ఫస్ట్ ఉంటుంది అమ్మాయి.
హుహు. అబ్బో! హ్మ్. హుహు. ఓకే.
లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ దానికి. అది వే ఆఫ్ థింకింగ్ కూడా మెచ్యూర్డ్గా ఉంటుంది.
మెడిటేషన్ వల్ల అవి కూడా బాగా డెవలప్ అయినాయి అంటారా?
ఆటోమేటిక్గా నేను అనుకోవడం ఏంటంటే, అంటే నన్ను ఫాలో అయ్యేది తను.
హ్మ్.
నేను మెడిటేషన్ చేస్తే నా పక్కన వచ్చి కూర్చునేది. తను ఎక్స్పీరియన్స్ చేయటం చిన్నపిల్ల కదా, తర్వాత తర్వాత తనకి తెలుస్తుంది మాతాజీ అమ్మ ఇలాగా ఇది బాగుంది ఇలా చెప్పడం.
అవునా?
తను ఎక్కడికి వెళ్ళినా బంధన వేసుకుని వెళ్ళడం, లేవగానే బంధన వేసుకోవడం, పడుకునేటప్పుడు బంధన వేసుకోవడం, మెడిటేషన్ చేయడం.
హ్మ్.
తన ఫ్రెండ్స్ కూడా చెప్తుందంట, ఎవరు ఆవిడ ఫోటో నువ్వు లేవగానే, అంటే రూమ్లో ఉంటుంది తన పీజీలో, అడుగుతారంట అక్కడ.
హుహు. ఓకే. ఓకే.
అడిగితే ఎవరు నువ్వు ఫోటో తీసుకొని చూస్తావు కదా అంటే, మాతాజీ గారు కూడా నేను మెడిటేషన్ చేస్తాను, బంధన వేసుకుంటాం, బంధన అంటే దేవీ కవచం లెక్క మాకు అని చెప్పింది.
హుహు. హుహు.
చెప్తాను మమ్మీ అని చెప్తుందండి నాకైతే తన ఎక్స్పీరియన్స్.
తన ఎక్స్‌పీరియన్స్. ఇప్పుడు తను ఎక్కడుందన్నారు?
హైదరాబాద్లో ఉంది.
మ్యారీడా? అన్‌మ్యారీడా అండి?
అన్మ్యారీడ్ అండి.
ఓకే. మీ హస్బెండ్ అండి? చేస్తారా?
హస్బెండ్ డాక్టర్ అండి, గవర్నమెంట్ డాక్టర్, రిటైర్ అయ్యారు ఇప్పుడు.
డాక్టరా? హుహు. హుహు.
ఇక్కడ భీమవరంలో ఈఎస్ఐ ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్లో వర్క్ చేస్తారు.
హుహు.
ఇక్కడ రిటైర్ అవడంతో ఇక్కడ మేము కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ సెటిల్ అయ్యాం.
హుహు.
ఆయనది యాక్చువల్లీ మేడపాడు అండి, పాలకొల్లు దగ్గర.
ఓకే. హుహు.
వారు మెడిటేషన్ చేస్తారంటారా?
వారు చేయరు, కానీ నేను చేస్తే ఏమీ అడ్డు చెప్పరు. ఆయన దగ్గర ఉన్నది ఏంటంటే, ఏదైనా మేము ఒక మంచి పని తలపెట్టాము అనుకోండి, సపోజ్ నేను కన్స్ట్రక్షన్ చేశాను అని చెప్పాను కదా, అది ప్లాన్ గీయించుకుని వచ్చాను.
అవునండి.
వచ్చిన వెంటనే ఏది తెచ్చినా మాతాజీ దగ్గర పెట్టు అంటారు.
ఆ నమ్మకం ఆయన మీద.
ఆ నమ్మకం ఆయన. తను ఈవెన్ నాకు ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా మదర్ దగ్గర పెట్టావా, మర్చిపోయావా, నన్ను గుర్తు చేస్తూ ఉంటారు. అది నాకు బాగా అనిపిస్తూ ఉంటుంది.
సో మీరు చేసే సిస్టమే ఇష్టపడుతున్నారు కాబట్టి మరి అంత ఇదిగా ఉంటారు కదండి యాక్చువల్గా.
ఇష్టపడతారు. ఏమి ఉండదు అసలు. ప్రతిదీ నేను పెట్టకపోతే ఆయనే వెళ్ళి పెట్టేస్తారు.
అమ్మగారు, మరి మా ఆత్మీయ గోదావరి మీరు ఫాలో అవుతున్నారా?
ఫాలో అవుతున్నాను, ఫాలో అవుతున్నాను.
సరే, ఓకే ఓకే
చాలా మంది ఎక్స్పీరియన్సెస్ అందులో షేర్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు అందులో. చాలా బాగుందండి.
ఓకే.
నేను సబ్స్క్రైబ్ చేశాను, నా ఫ్రెండ్స్ కూడా చెప్పాను.
మీరు ఆత్మీయ గోదావరికి ఏం చెప్పదలుచుకున్నారు మరి మీరు చెప్పండి.
ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరెన్నో చేయాలని కోరుకుంటున్నాను సార్. నమస్తే.
చూశారు కదా మరి మన అమ్మగారి అనుభవాలన్నీ కూడా సహజయోగ ధ్యానం ద్వారా వారు ఎంత ఆనందం పొందుతున్నారో వారు తెలియజేశారు. మరి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ మరి ఒక మంచి కంటెంట్ తోటి కలవడం జరుగుతుంది. మరి మా యొక్క ఆత్మీయ గోదావరి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, నమస్కారం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.